కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము. భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరుకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయును. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో సమాధానం నిద్రించుచున్నాము. నేను ఒంటరిగా నుండి నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. పడుకునే ముందు ప్రార్థన. ప్రభువా, ఇప్పుడు నిద్రపోతున్న కాపాడు నా ప్రాణం. ఇదే నా ప్రార్థన. మేల్కొను ముందే చనిపోతే యేసు ప్రభు నా ఆత్మను స్వీకరించు. ఇదే నా ప్రార్థన. యెహోవా, నెమ్మదితో పడుకొని నిద్రపోతాను. నేను ఒంటరిగా నుండినా నీవే నన్ను సురక్షితముగా నివసింపజేస్తావు. పరలోకపు తండ్రి, నీకు వందనములు, వందనాలయ. మా పరమ తండ్రి, నిత్య దేవుడైన యేసు ఉన్నత పరలోకం నుండి వచ్చి భూమిపై కఠిన మార్గాన నుండినందుకై, నన్ను రక్షించుటకై వచ్చి ఆ క్రూర మ్రానుపై మరణించి నా క్షమాపణకై వెల చెల్లించి నన్ను స్వేచ్ఛగా పోనిచ్చినందుకై వందనాలయ. ప్రియమైన యేసు, నీ మరణపు విలువతో సమాధి శక్తి కోల్పోయింది. నేను నిత్య జీవము పొందాను. నా హృదయము నీ కొరకై తెరుస్తాను. ఈ క్షణం నుండి నీవు నాలో, నేను నీతో కూడా ఉండేంత వరకు జీవించుతూ ఉంటావు. నేను నీకు చెందినవాడినని నేనెప్పుడు గుర్తుంచుకొనుటను. నీవు నన్ను నిర్మించావే కాక నీ ప్రాణము నాకే ఇచ్చావని కూడా సంతోషంతో నా హృదయాన్ని సమర్పించుతాను. దయతో నా హృదయాన్ని నీ ఇల్లుగా చేసుకో. పరలోకం మా ఇల్లు అయిందిగాక. నిన్ను సేవింప శక్తి నిమ్ము. దేవుడు ఆయన లోకంలో ఉండెను. ఆలేఖములను మెరిసేదంతా బంగారం కాదు. దురదృష్టవశాత్తు మతం విషయంలో కూడా ఇది నిజమే. చాలామంది యథార్థంగానే చిత్తశుద్ధితో మతాన్ని బోధిస్తారు, కానీ వారు బోధించేది మాత్రం యథార్థం కాదు. వారు బైబిల్ కూడా తీసుకొని బోధిస్తారు, దానిలోని మాటల్ని కూడా చెల్లిస్తారు. కానీ క్షమాపణ ఉండడే కానీ పరలోకమునకు పోవుట ఎట్లో ఎరుగునని వారై ఉందురు.